ఇప్పుడు మీ పార్టీ ఏం చెప్పింది? నామినేషన్ వేసుకునే అవకాశం ఉంటుంది అని చెప్పారు. మరి ఆ అవకాశం ఎవరు కల్పించినట్టు కదా?
ఎందుకు ఎవరైనా వేసుకోవచ్చు అని నేను ఇప్పుడు నేను కూడా ఉన్నా రోజు 2 అవర్స్ హాల్లో వెయిట్ చేసినాము. డెఫినెట్గా కౌన్సిల్ 10 మంది సపోర్ట్ ఎవరికి ఇస్తే వాళ్ళకి ఇస్తారు.
ఇప్పుడు ఏ నామినేషన్ వేద్దామని చెప్పి మీ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యే రాజా సింగ్ వచ్చిండు కదా.
ఇప్పుడు దానికి మీకు క్లియర్గా చెప్పినారు, 10 మంది సపోర్ట్ ఉండాలి council members. So the support రాకపోతే ఎవరేం చేయలేరు కదండి.
10 మందిని తీసుకొని వస్తా ఉంటేనే 7 మందికి ఫోన్ చేసి బెదిరించారు కాబట్టి వాళ్ళు రాలేకపోయినారు అంటా.
ఇప్పుడు అవన్నీ కాదండి, ఏదున్నా ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా మా పార్టీ ఒక పద్ధతిగా ఎట్లా ఉంటుందో అట్లనే ఎన్నికలు జరిగినాయి. క్లియర్గా రామచంద్రరావు గారు ఎలక్ట్ అయినారు. Everyone is happy. సరే, ఎవరెవరు ఇప్పుడు ఎంతోమంది ఆశిస్తారు, ఒకరిద్దరు హ్యాపీ లేకపోతే మరి పార్టీ నిర్ణయమే కదా. ఇప్పుడు నేను కూడా అనుకున్నా ఎంపీ కావాలి అని, ఎంపీ టికెట్ ట్రై చేసినారు, రాలేదు. కొంచెం నిరుత్సాహపడ్డా, కానీ పార్టీకే పని చేస్తున్నా కదా. డెఫినెట్గా పార్టీకే పని చేయాలి.
సరే.
పార్టీ శ్రేయస్సు కోరాలంటే మీరు పార్టీ అధిష్టానం ఎట్లా చెప్తారు? మనకంటే మేధావులండి వాళ్ళు, అధిష్టానం మనకంటే మేధావులు, వాళ్ళకి తెలుసు ఎప్పటి వరకు చేయాలనేది. డెఫినెట్లీ వాళ్ళకి ఏం చేయాలి, పార్టీని ఎట్లా బలోపేతం చేయాలనేది తెలుసు.
కానీ అవకాశం అయితే ఇవ్వాలి కదా, నామినేషన్ వేసుకునే అవకాశం ఉన్న కల్పించాలి కదా.
చెప్తున్నా కదా, కౌన్సిల్ మెంబర్స్ లే వాస్తవాలు ఏం లేదు.
అరే మీలాంటి వాళ్ళు కూడా వాస్తవాలు మాట్లాడకపోతే.
నేను ఆడనే ఉన్నా, ఇప్పుడు 10 మెంబర్స్ సపోర్ట్ ఉండాలి కదా, సపోర్ట్ లేకపోతే ఎవరేం చేస్తారు?
అంటే ఇప్పుడు రాజాసింగ్ అబద్ధాలు ఆడుతున్నా అనుకోవచ్చా?
ఇప్పుడు నేను ఎవరి గురించి ఏం మాట్లాడా, ఆడ జరిగిన ఫ్యాక్ట్ మీకు చెప్తున్నా. రాజాసింగ్ గారు అబద్ధం ఆడుతున్నా నిజం ఆడుతున్నా అని కాదు, ఆడ జరిగిన ఫ్యాక్ట్ చెప్తున్నా. దాంట్లో ఏం మాత్రం అనుమానపడాల్సిన అవసరమే లేదు.